కలర్ మీద మనకి ఈ విధంగా మొత్తం కూడా వచ్చింది. వెల్వెట్ ఫ్యాబ్రిక్ పైన ఉన్నటువంటి మనకి computer embroidery work blouses అనేది ఫస్ట్ మనకి మంచి రిచ్ లుక్ ఉండే విధంగా డిజైన్ చేసాము. పల్లకి ప్యాటర్న్ లో డిజైన్ అయితే వచ్చింది. ఓన్లీ ఇది కొత్త డిజైన్ అండి, చాలా చాలా బాగుంటుంది. హాయ్ అండి, నమస్తే, welcome back to Veda collections అండి. ఈ రోజు మనం veda collections లో మంచి మంచి computer embroidery work blouses ఇంకా లెహెంగా సెట్స్ అన్ని చూడబోతున్నామండి. అది కూడా మీరు నమ్మలేని ప్రైజెస్ లో. ఆల్రెడీ మీరు టైటిల్లో చూసే ఉంటారు కదా, 20 రూపీస్ కి computer embroidery work blouses అండి. నిజమే అండి, 20 రూపీస్ కే computer embroidery work blouses అనేది ఇవ్వబోతున్నామండి. ఈ రోజు సంక్రాంతి స్పెషల్ ఆఫర్ లో 20 రూపీస్ బ్లౌజ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. 20 రూపీస్ కి కనీసం మనకి ఫ్యాబ్రిక్ కర్చీఫ్ కూడా 20 రూపీస్ కి రావట్లేదు. అలాంటిది మన veda collections లో ఈ రోజు సంక్రాంతి స్పెషల్ ఆఫర్ లో 20 రూపీస్ అయితే బ్లౌజెస్ ఇవ్వబోతున్నాము. సింగిల్ బ్లౌజ్ అయినా ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఎక్కడికైనా చేయబడుతుందండి. ఈ రోజు మనం ఫస్ట్ గా మనం లెహెంగా సెట్స్ చూద్దామండి. లెహెంగా సెట్స్ కూడా మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయండి. ఈ ఆఫర్ లో మనకి ఈ ప్రైజెస్ లో మీరు ఎక్కడైనా కంపేర్ చేయండి, బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి 999 నుంచి 1350 వరకు నడుస్తుంది. మనం ఇచ్చే ప్రైజెస్ లో ఎవ్వరు కూడా ఇవ్వలేరు. ఒకసారి మనం వీడియో స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ లెహెంగా కలెక్షన్ చూసి తర్వాత బ్లౌజెస్ కలెక్షన్ చూస్తానండి. ఈ లెహెంగాస్ అయితే నేను ఈ రోజు చూపించేస్తాను. లెహెంగా వచ్చేసి మనకి ఇది రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ మీద మనకి ఈ విధంగా గేరా కూడా చూసుకున్నట్లయితే మనకి 4 to 6 meters గేరా అయితే ఉంటుంది. గేరా వచ్చేసి చూస్తున్నారు కదా, లెహంగా వచ్చేసి మనకి ఈ విధంగా లెహంగా వస్తుంది. ఫాయిల్ ప్రింట్ ప్యాటర్న్ లో మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ మీద మనకి ఈ విధంగా వస్తుంది. మనకి బోర్డర్ పార్ట్ చూసుకున్నట్లయితే మొత్తం కూడా మనకి లేసెడ్ ప్యాటర్న్ లో వచ్చేసి ఈ విధంగా మనకి సింపుల్ గా మనకి ఈ విధంగా అయితే ఇచ్చారు. మనకి సెమీ స్టిచ్డ్ వస్తుందండి. ఇది వచ్చేసి స్టిచ్డ్, ఫుల్లీ స్టిచ్డ్ కాదు, సెమీ స్టిచ్డ్ వస్తుంది. మనకి బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే ఈ విధంగా బ్లౌజ్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా మనకి బ్లౌజ్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా అటాచ్ చేసి ఉంటుంది. సెమీ స్టిచ్డ్ కాబట్టి అన్ని కూడా మనకి ఈ విధంగా 1 మీటర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకి గేరా వచ్చేసి ఈ విధంగా గేరా వస్తుంది. మనం దీనికి వచ్చి దుపట్టా చూసుకున్నట్లయితే దీనికి వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఫుల్ గేరా ఉంటుంది కాబట్టి 4 మీటర్ గేరా ఉంటుంది. ట్రెండింగ్, చాలా మంచి ట్రెండింగ్ అండి. ఆన్లైన్ లో హల్చల్ చేస్తున్న పీస్ ఇది వచ్చేసి మనకి 2.5 మీటర్ దుపట్టా అయితే వస్తుంది. 2.5 మీటర్ దుపట్టా. బోర్డర్ పార్ట్ చూసుకున్నట్లయితే బోత్ సైడ్స్ కూడా బోర్డర్ పార్ట్ చూసుకున్నట్లయితే ఈ విధంగా వస్తుంది. మధ్యలో మొత్తం కూడా మనకి ఫాయిల్ ప్రింట్ అనేది ఈ విధంగా వస్తుంది. ఫాయిల్ ప్రింట్ వచ్చేసి మనకి బోర్డర్ పార్ట్ లో ఈ విధంగా వస్తుంది. టాజిల్స్ అయితే వస్తాయి. చూస్తున్నారు కదా, నీట్ 2.5 మీటర్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. దుపట్టాకు వచ్చేసి మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకొని దుపట్టా కూడా వేరే వాటి మీద కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండి. ప్రైస్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 675 రూపీస్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి యాష్ కలర్ మీద మనకి మల్టీ కలర్ థ్రెడ్ మల్టీ కలర్స్ తో మనకి ఈ విధంగా ఫాయిల్ ప్రింట్ అనేది రావడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మొత్తం మనకి గేరా చూసుకున్నట్లయితే 4 మీటర్ ప్లస్ గేరా ఉంటుందండి. మనకి చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ యూజ్ చేసి ఈ విధంగా మనకి డోలా ఫాయిల్ ప్రింట్ ప్యాటర్న్ లో మనకి ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. చాలా చాలా unique pattern, unique colour combination వస్తుంది. మనకి బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ పార్ట్ అయితే ఈ విధంగా వస్తుందండి. ప్రైస్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 675. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింగ్ చేయండి. దీనికి దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా దుపట్టా అయితే ఈ విధంగా వస్తుందండి. దుపట్టా చూస్తున్నారు కదా, దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా దుపట్టా అయితే ఈ విధంగా వస్తుందండి. మీరు ఎక్కడైనా చూసుకోండి, 999 ప్లస్ సేల్ చేస్తున్న ఐటమ్ మన veda collections లో ఓన్లీ 675. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింగ్ చేయండి. అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బ్లూ విత్ పింక్ కలర్ కాంబినేషన్తో మనకి లెహంగా వచ్చేసి ఈ విధంగా డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో మనకి లెహంగా అయితే ఈ విధంగా వస్తుందండి. చూస్తున్నారు కదా, లెహంగా వచ్చేసి ఈ విధంగా ప్రింటెడ్ ప్యాటర్న్ లో వచ్చేసి ఈ విధంగా డిఫరెంట్ లుక్ ఉన్నటువంటి డోలా సిల్క్ లెహంగాస్ అండి. Only for ₹675. Shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. All over India single piece అయినా కొరియర్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్స్ కి పిక్చర్ తో పాటు పంపించినట్లయితే అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తామండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అండ్ మనకి దుపట్టా ప్యాటర్న్ వచ్చేసి మనకి ఈ విధంగా బోత్ సైడ్స్ కూడా మనకి ఈ విధంగా ప్రింటెడ్ ప్యాటర్న్ లో మనకి ఫాయిల్ ప్రింటెడ్ తో వచ్చేసినటువంటి దుపట్టా మనకి ఈ విధంగా హైలైట్ అవుతుంది. Only for ₹675. Shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. మనకి అటు ఇటు సైడ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా లేస్ ప్యాటర్న్ లో ఈ విధంగా లేస్ ప్యాటర్న్ లో వస్తుందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 675. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింగ్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఈ విధంగా గ్రీన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో మనకి ఈ విధంగా వస్తుంది. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో మనకి ఈ విధంగా డోలా సిల్క్ తో ఫాయిల్ ప్రింట్ ప్యాటర్న్ లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ అండి. దీన్ని వేర్ చేస్తే లుక్ ఎలా ఉంటుందో ఒకసారి నేను పైన క్లిప్ కూడా మీకు యాడ్ చేస్తాను, సో that మీకు మొత్తం కూడా అర్థమవుతుంది. మనకి దీనికి బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా మనకి బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా వచ్చేసి మనకి 2.5 మీటర్ దుపట్టా, లాంగ్ దుపట్టా అయితే వస్తుంది. 2.5 మీటర్ దుపట్టా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి వేరే సారీ వేరే డ్రెస్సెస్ మీద కూడా మనం పేరప్ చేసేసుకోవచ్చు ఈజీగా. చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ ఫర్ ₹675, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. మన ఛానల్లో గివ్ అవే అనేది రన్ అవుతుంది. బ్లౌజెస్ లో ఇవాళ మనకి ట్రెండింగ్ లో ఉన్నటువంటి వెల్వెట్ ఫ్యాబ్రిక్ తో ఉన్నటువంటి వెల్వెట్ ఫ్యాబ్రిక్ పైన ఉన్నటువంటి మనకి computer embroidery work blouses అనేది ఫస్ట్ లో చూడబోతున్నామండి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ వెల్వెట్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. 1.25 మీటర్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. ఇది మొత్తం మనకి heavy heavy work, computer work అనేది ఉంటుంది. కట్ వర్క్ స్టైల్లో వస్తుంది మనకి. హ్యాండ్స్ పార్ట్ ఇంకా నెక్ పార్ట్ చూసుకున్నట్లయితే కంప్లీట్ కట్ వర్క్ స్టైల్లోనే ఉంటుంది. దీనికి అడిషనల్ గా హిప్ బెల్ట్ అనేది ఇచ్చాము. మీకు ప్రైస్ చూసుకున్నట్లయితే, బయట ప్రైస్ చూసుకున్నట్లయితే మీకు 1090 వరకు నడుస్తుంది. మన veda collections లో ఓన్లీ 899 అండి. 899, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింగ్ చేయండి. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్ పైన మనకి మల్టీ కలర్ థ్రెడ్స్ యూస్ చేసి మనకి హిప్ బెల్ట్ తో పాటు కట్ వర్క్ స్టైల్లో మనకి హెవీ వర్క్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఓన్లీ 899, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇది మనకి వైన్ కలర్ మీద వస్తుందండి. వైన్ కలర్ మీద మనకి ఇలా హిప్ బెల్ట్ ప్యాటర్న్ లో హెవీ కట్ వర్క్ స్టైల్లో వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. మీకు ఏదైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింగ్ చేయండి. 899, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్ మీద మనకి ఈ విధంగా హిప్ బెల్ట్ ప్యాటర్న్ లో మల్టీ కలర్ థ్రెడ్స్ యూస్ చేసి ఏ బ్లౌజ్ మీద కన్నా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకునే విధంగా మనకి మల్టీ కలర్ థ్రెడ్స్ యూస్ చేసి ఈ విధంగా వర్క్ అనేది చేసాము. దీని ప్రైస్ వచ్చేసి మార్కెట్ ప్రైస్ వచ్చేసి 999 వరకు సేల్ చేస్తున్నారు. మన veda collections లో ఓన్లీ 799, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. 799, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుందండి. ఒకసారి గమనించండి. ఇది వచ్చేసి పింక్ కలర్ మీద మల్టీ కలర్ థ్రెడ్స్ యూస్ చేసి హిప్ బెల్ట్ ప్యాటర్న్ లో మనకి హిప్ బెల్ట్ బయట కొనాలంటే మీకు 300 రూపీస్ వర్త్ అవుతుంది. మన maggamblouse belts లాంటిది మనకి computer embroidery work blouses అనేవి ఈ విధంగా హిప్ బెల్ట్ కూడా మనం అడిషనల్ గా యాడ్ చేసాము. ఇది వచ్చేసి 1.25 మీటర్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. ఓన్లీ 799 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇందులోనే మనకి ఈ విధంగా బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ మీద మనకి మల్టీ కలర్ థ్రెడ్ యూస్ చేసి వర్క్ అనేది యూస్ చేసాము. ఓన్లీ 799, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. 1.25 మీటర్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. ఆల్ ఓవర్ బర్డ్స్ ప్యాటర్న్ లో మనకి ఈ విధంగా కట్ వర్క్ స్టైల్లో నడుస్తుంది. ఇది కూడా మనకి బెల్ట్ ప్యాటర్న్ లోనే వస్తుంది. ఓన్లీ 799, షిప్పింగ్ అనేది అడిషనల్ గా వస్తుంది.
ఇది వచ్చేసి మనకి ఇంకొక డిజైన్ అండి. ఆల్ ఓవర్ ప్యాటర్న్ లో మనకి లోటస్ డిజైన్ కట్ వర్క్ స్టైల్లో వస్తుంది. దీనికి కూడా మనకి హిప్ బెల్ట్ వస్తుంది, ఎల్బో స్లీవ్స్ వస్తాయండి. ప్రైస్ వచ్చేసి 799 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ పైన మనకి ఈ విధంగా కట్ వర్క్ స్టైల్లో వచ్చేసి మనకి ఈ విధంగా హిప్ బెల్ట్ ప్యాటర్న్ లో మనకి చాలా మంచి లుక్ వైజ్ అయితే, డిజైన్ వైజ్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ 799, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా మనకి వెల్వెట్ లోనే without hip belt cut work స్టైల్లో మనకి ఎల్బో లెంత్ స్లీవ్స్ ఉండే విధంగా మనకి మంచి రిచ్ లుక్ ఉండే విధంగా డిజైన్ చేసాము. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 725, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. దీనిలో మనకి పింక్ కలర్ మీద గోల్డ్ ఇంకా సిల్వర్ జరీతో ఈ విధంగా డిజైన్ చేసాము. ఓన్లీ 725. మీకు ఏదైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింగ్ చేయండి. అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి ఇది మెరూన్ రెడ్ కలర్ అండి, విత్ గ్రీన్ ఇంకా గోల్డ్ కలర్ కాంబినేషన్ తో 725, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుందండి. 1.25 మీటర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది కొత్త డిజైన్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి హ్యాండ్స్ పర్పస్ వచ్చేసి ఇలా లైన్స్ ప్యాటర్న్ లో వచ్చింది. మనకి నెక్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా, నెక్ వచ్చేసి ఈ విధంగా మనకి కట్ వర్క్ స్టైల్లోనే చిన్న చిన్న బుటీ ప్యాటర్న్ లో వచ్చింది. ఫ్రంట్ నెక్ కూడా మనకి ఈ విధంగా వచ్చింది. Only for ₹599, shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ మీద మనకి ఈ విధంగా ఫ్యాబ్రిక్ వచ్చేసి 1.25 మీటర్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. ఎంత హెల్దీగా ఉండే వాళ్ళకైనా ఈజీగా సెట్ అయిపోతుంది. ఓన్లీ ఫర్ ₹599, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. దీనిలోనే ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి నావీ బ్లూ అండి. నావీ బ్లూకి మనకి ఈ విధంగా మంచి కలర్ కాంబినేషన్స్ తో ఎలివేట్ అయ్యే విధంగా ఈ విధంగా మనకి వర్క్ అయితే ఇచ్చాము. ఓన్లీ ఫర్ ₹599, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి కొత్తగా లాంచ్ చేసిన డిజైన్ అండి. చాలా చాలా బాగుంటుంది. మరీ హెవీగా ఇష్టపడిన వాళ్ళకి ఇలా సింపుల్ గా వర్క్ అయితే ఇచ్చాము. ఇది వచ్చేసి హ్యాండ్స్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి మొత్తం కూడా మనకి నెక్ పార్ట్ అండి. నెక్ పార్ట్ కూడా మనకి కట్ వర్క్ స్టైల్లో వచ్చేసి చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చాయి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ అండి. ఓన్లీ ఫర్ ₹599, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి డిజైన్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. Royal blue colour, royal blue colour మీద మనకి ఈ విధంగా మంచి ఎలివేట్ అయ్యే కలర్స్ తో డిజైన్ అయితే ఇచ్చాము. ఓన్లీ ఫర్ ₹599, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. Pink with parrot green ఇంకా సిల్వర్ గోల్డ్ జరీతో మనకి ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చాము. హ్యాండ్స్ డిజైన్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా కట్ వర్క్ స్టైల్లో వస్తుంది. ఓన్లీ ఫర్ ₹599, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి రెండు హ్యాండ్స్ కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే వచ్చాయి.
ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ వచ్చేసి కట్ వర్క్ స్టైల్లో వచ్చింది. Lemon yellow with blue colour అండి. 599 షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ కలర్ మీద మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చాము. ప్రైస్ కూడా చూసుకున్నట్లయితే మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్యూర్ హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ 1.25 మీటర్ ఉంటుంది. 599 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ మీద మనకి ఈ విధంగా కట్ వర్క్ స్టైల్లో మనకి మంచి డిజైన్ అయితే ఎలివేట్ అయింది. కలర్ కాంబినేషన్స్ కూడా మనకి చాలా చాలా బాగున్నాయండి. ప్రైస్ చూసుకున్నట్లయితే ఓన్లీ 599, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా రెడ్ కలర్ కాంబినేషన్ మీద మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చాము. ఓన్లీ 599, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది చూసుకున్నట్లయితే మనకి పెళ్లిళ్ళ సీజన్, ఫెస్టివల్ సీజన్ అయితే మనకి ముందు ఇంకా చాలా ఉంది కాబట్టి పల్లకి ప్యాటర్న్ అండి. పల్లకిలో పెళ్లి కూతురు కూర్చున్నట్లుగా మనకి డిజైన్ అయితే ఇచ్చాము. మిర్రర్ వర్క్ తో మనకి ఈ విధంగా మొత్తం హైలైట్ అయింది పీస్ వచ్చేసి. ఇది వచ్చేసి గోల్డ్, క్రీమిష్ గోల్డ్ కలర్ అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 725 ఆఫర్ ప్రైస్ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ మీద మనకి ఈ విధంగా పల్లకి ప్యాటర్న్ లో డిజైన్ అయితే వచ్చింది. Only for rupees 725. దీనిలో నెక్స్ట్ కలర్ చూసుకున్నట్లయితే మనకి రాయల్ బ్లూ కలర్ మీద మనకి కలర్స్ అనేవి చూసారా మనకి ఎంత మంచిగా ఎలివేట్ అవుతున్నాయో. మొత్తం కూడా మిర్రర్ వర్క్ అండి. చాలా చాలా మంచి డిజైన్, మంచి హిట్ అయిన డిజైన్ అండి. 725. బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి 888 వరకు సేల్ చేస్తున్నారు. మనకి ఓన్లీ 725, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఈ కలర్ కూడా మంచి మంచి పట్టు సారీస్ మీదకి పేరప్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. Only for rupees 725, shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పర్పుల్ షేడ్ అండి. పర్పుల్ షేడ్ మీద మనకి ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. Only for rupees 725, shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చాలా మంది అడుగుతున్నారు, మల్టీ కలర్ థ్రెడ్స్ యూస్ చేసి మనకి డిజైన్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి 725 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి హాఫ్ వైట్ మీద మల్టీ కలర్ థ్రెడ్స్ యూస్ చేసి చేసాము. Only for rupees 725. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ మీద మనకి ఈ విధంగా మొత్తం కూడా వచ్చింది. దీనిలో ఇంకో కలర్ బ్లాక్ కలర్ కూడా ఉంది. మీకు కావాలంటే నేను పిక్ కూడా పంపిస్తాను. మీకు వాట్సాప్ లో పింక్ చేయండి. స్క్రీన్ పైన మన వాట్సాప్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది. ఈ డిజైన్ కూడా మనకి మంచి కట్ వర్క్ స్టైల్లోనే మనకి డిజైన్ అయితే చేసాము. చాలా చాలా బాగుంటుందండి బర్డ్స్ ప్యాటర్న్. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి 725 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది కూడా మనకి బర్డ్స్ ప్యాటర్న్ లో పింక్ కలర్ మీద మల్టీ కలర్ థ్రెడ్స్ యూస్ చేసి చేసాము. Only for rupees 725. Next వచ్చేసి ఇది మనకి బ్లాక్ ఇంకా silver gold colour combination use చేసి మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చామండి. ఇది కూడా మనకి 725 రూపీస్ లోనే వచ్చేస్తుంది. ఇవన్నీ ఆఫర్ ప్రైసెస్ అండి. బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి 999 వరకు సేల్ చేస్తున్నారండి. మంచి హెవీ డిజైన్, మగ్గం వర్క్ లుక్ ఉంటుందండి. ఇది రెడ్ మీద మనకి గోల్డ్ ఇంకా సిల్వర్ జరీతో మనకి యూస్ చేసి చేసాము. Only for rupees 725. ఇది వచ్చేసి మనకి Navy blue with gold and silver colour combination use చేసి చేసాము. Only for ₹725 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి పర్పుల్ షేడ్ మీద రాయల్ బ్లూ కలర్ కి sky blue colour combination, only for ₹725. Next వచ్చేసి మనకి ఇది హాఫ్ వైట్ మీద మల్టీ కలర్ థ్రెడ్స్ యూజ్ చేసి పెద్ద పెద్ద ఫ్లోరల్స్ లో డిజైన్ చేసాము. Only for ₹725 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్, 1.25 మీటర్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింక్ చేయండి. ఓన్లీ ఫర్ ₹725 అండి. పింక్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆనంద బ్లూ అండి. డార్క్ షేడ్, కొంచెం సారీ లైట్ షేడ్, చాలా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఓన్లీ ఫర్ ₹725 అండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింక్ చేయండి. ఇది వచ్చేసి పింక్ లో వస్తుంది కదా పర్పుల్, ఆ పర్పుల్ షేడ్ అండి. Only for ₹725. Cut work స్టైల్లో వస్తుంది. ఆల్ ఓవర్ నెక్ ప్యాటర్న్ మొత్తం మనకి ఈ విధంగా వస్తుంది. Only for ₹725. Shipping అనేది అడిషనల్ గా వస్తుంది. ఇది కూడా మనకి బాటిల్ గ్రీన్ పైన మనకి ఈ విధంగా మల్టీ కలర్ థ్రెడ్స్ యూస్ చేసి చేసాము. బాటిల్ గ్రీన్ మనకి ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. 725. దీనిలో ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ కలర్ మీద మనకి ఈ విధంగా మల్టీ కలర్ థ్రెడ్స్ యూస్ చేసి చేసాము. Only for ₹725. ఇది వచ్చేసి మనకి రన్నింగ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఏదైనా యోక్ పార్ట్ కి, హాఫ్ సారీస్ పైన బ్లౌజెస్ కి, సారీస్ పైన బ్లౌజెస్ కైనా పేరప్ చేసుకోవచ్చు. కిడ్స్ కి ఫ్రాక్స్ అలా అయినా పేరప్ చేసుకోవచ్చు. ఓన్లీ ఫర్ ₹599 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. దీనిలో ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి హాఫ్ వైట్. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ మీద కూడా మనకి సేమ్ వర్క్ అనేది మంచిగా ఎలివేట్ అవుతుంది. ఓన్లీ ఫర్ ₹599 అండి. ఇది కూడా మనకి ఇది చూసుకున్నట్లయితే ఇది రా సిల్క్ మీద వస్తుందండి. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ మీద చిన్న చిన్న ఫ్లోరెట్స్ లాగా మనకి డిజైన్ చేసాము. ఇది మొత్తం మనకి బ్లౌజ్ మొత్తం మనకి ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ పార్ట్, హ్యాండ్ లో మనకి చిన్న పెద్ద బోర్డర్ వచ్చేసింది. Only for ₹599. Shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది గోల్డ్ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. టిష్యూ ఫ్యాబ్రిక్ మీద మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చాము. ఇది వచ్చేసి మనకి మిర్రర్ వర్క్ లో ఈ విధంగా వస్తుంది. Only for ₹599. Shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. దీనిలో ఇంకొక కలర్ వచ్చేసి మనకి ఈ విధంగా హాఫ్ వైట్ మీద డిజైన్ చేసామండి. Only for ₹599. Shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి బేబీ పింక్ ఇంకా పీచ్ మిక్స్డ్ కలర్ అండి. షిప్పింగ్ వచ్చేసి అడిషనల్ గా ఉంటుంది. Only for ₹599. Shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. మీకు నచ్చిన బ్లౌజ్ స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్ కి మనకి పిక్చర్ తో పాటు పంపించినట్లయితే అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాం. ఓన్లీ ఫర్ ₹599 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా మనకి నెక్స్ట్ డిజైన్ వచ్చేసి పింక్ మీద మనకి ఇది కూడా మనకి బయట చూసుకున్నట్లయితే డిజైన్ వచ్చేసి 999 వరకు సేల్ చేస్తున్నారు. ఓన్లీ 599 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. దీనిలో ఇంకో కలర్ కాంబినేషన్ వచ్చేసి హాఫ్ వైట్, 599 అండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం బోట్ నెక్ కావాలనేసి అనుకుంటున్నారు కదా, బోట్ నెక్ కావాలని అడుగుతున్నారు చాలా మంది. సో ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్ కి మనకి ఈ విధంగా కలర్ కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఓన్లీ ఫర్ Rs 599 అండి. దీనిలోనే క్రీమ్ కలర్ అండి. ఇది క్రీమ్ కలర్ మీద రెడ్ ఇంకా gold green colour thread use చేసి చేసాము. Only for Rs 599, shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కాపర్ షేడ్ అండి, 599. ఇది వచ్చేసి మనకి ఆనంద బ్లూ, ప్రైస్ వచ్చేసి 599. మీకు ఏదైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పిన్ చేయండి. 599 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి కట్వర్క్ స్టైల్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మనకి బ్లౌజ్ అనేది చాలా చాలా బాగుంటుంది. 599 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి పర్పుల్ షేడ్ మీద మనకి ఈ విధంగా, ఇది కూడా మంచి హిట్ అయిన డిజైన్ అండి. 599 మాత్రమే. మీకు ఏదైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పిన్ చేయండి. అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాం. ఇది వచ్చేసి బ్లాక్ విత్ గోల్డ్ అండి, 599, షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి navy blue with silver and gold, silver and green pink colour combination, 599 అండి. ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ 599. దీనికి హాఫ్ హ్యాండ్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఆనంద బ్లూ అండి. ఎల్బో లెంత్ స్లీవ్స్ వస్తాయి మనకి. ఆల్ ఓవర్ నెక్ పార్ట్ మొత్తం మనకి ఈ విధంగా వస్తుంది. ఓన్లీ ఫర్ Rs 555 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది పింక్ కలర్ కాంబినేషన్ మీద మనకి రామా గ్రీన్ కలర్ తో మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు. Only for Rs 555, shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. All over India single piece అయినా ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. ఇది వచ్చేసి మనకి బ్లాక్ పైన మనకి మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చాము. Only for Rs 555, 555 అండి. ఇది వచ్చేసి మనకి 555, సేమ్ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లాక్ మీద మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చాము. Only for Rs 555, shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి 555, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ మీద మనకి కట్ వర్క్ స్టైల్లోనే వస్తుంది. Only for Rs 555, shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది కూడా మనకి కచ్ వర్క్ స్టైల్లో వస్తుంది. Only for Rs 555, shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి royal blue with pink and combination, only for Rs 555, shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బర్డ్స్ ప్యాటర్న్ లో వస్తుంది. Black with gold and silver colour combination use చేసి మనకి ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చాము. Only for Rs 555, shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ విత్ మనకి gold and silver colour combination, only for Rs 555, shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పేస్టల్ షేడ్ అండి. లైట్ బ్లూయిష్ గ్రీన్ కలర్. దీని మీద మనకి ఎల్బో లెంత్ స్లీవ్స్ వచ్చాయి. బ్యాక్ నెక్ కూడా మనకి చాలా బాగుంది. Only for ₹555, shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ బ్యాక్ పార్ట్ మొత్తం మనకి ఈ విధంగా వస్తుంది. Only for ₹555, shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది కూడా మనకి పేస్టల్ షేడ్, ప్రైస్ వచ్చేసి 555 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. All over India single piece అయినా కొరియర్ అవైలబుల్ గా ఉంటుంది. సేమ్ డే డిస్పాచ్ ఉంటుందండి. ట్రాకింగ్ ఐడి నెక్స్ట్ డే అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి సేమ్ కలర్ మీకు ఏదైతే కనిపిస్తుందో silver combination, only 555, shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి black with orange colour combination, only for ₹499, shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది కూడా మనకి 499లో వచ్చేస్తుంది. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 555 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి సేమ్ డిజైన్ ప్యారెట్ గ్రీన్ మీద మనకి ఈ విధంగా వస్తుంది. 499, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ మనకి వీడియో స్టార్టింగ్ లో చెప్పుకున్నాం కదా, మనం వీడియో స్టార్టింగ్ లో చెప్పుకున్నాం కదా 20 రూపీస్కి బ్లౌజ్ అనేసి. మనకి ఈ విధంగా బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. టిష్యూ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా బ్లౌజ్ అవుతుంది. 1 మీటర్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. దీనికి వచ్చేసి 1 మీటర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. నెక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా నెక్ పార్ట్ వస్తుంది. మెరూన్ ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్ యూస్ చేసి మనకి మ్యాంగో బుటీస్ అయితే డిజైన్ చేసాము. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ పార్ట్ వచ్చేసి చిన్న చిన్న బుటీస్ అయితే డిజైన్ చేసాము. నేను మీకు క్లియర్ గా అర్థం కావడానికి ఇలా చూపిస్తున్నాను. ఓన్లీ ఫర్ ₹20 అండి. బట్ ఆన్ వన్ కండిషన్ అండి, ఏదైనా 900 above rupees, 900 above purchase చేస్తేనే మీకు ఈ బ్లౌజ్ 20 రూపీస్కి వస్తుందండి. అదొక్కటి గమనించండి. సేల్ పర్పస్ అడుగుతున్నారు చాలా మంది సేల్స్ కోసం అని. ఈ బ్లౌజ్ వర్త్ వచ్చేసి 200 రూపీస్ వర్త్ బ్లౌజ్ మన సబ్స్క్రైబర్స్ కోసం ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ ఫర్ ₹20కే మనం ఈ బ్లౌజ్ అనేది మన సబ్స్క్రైబర్స్ కోసం ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మన వేద కలెక్షన్స్ కి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయండి. లింక్స్ అనేది డిస్క్రిప్షన్ లో ఉంటుంది. డైలీ లైవ్స్ జరుగుతూ ఉంటాయి. దానిలో మీకు గివ్ అవేస్ కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనిలో మనకి కలర్స్ రావండి, గోల్డ్ లోనే డిఫరెంట్ షేడ్స్ వస్తాయి. గోల్డ్ లోనే డిఫరెంట్ షేడ్స్ వస్తాయండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. ఒక 50 పీసెస్ మాత్రమే ఉన్నాయి నా దగ్గర. ఎవరైతే ఫాస్ట్ గా బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. ఒక 2 డేస్ తర్వాత వచ్చి నాకు ఈ బ్లౌజెస్ కావాలి అంటే దొరకవండి. ఓన్లీ 50 పీసెస్ మాత్రమే ఉన్నాయి, గమనించండి. అది కూడా 900 రూపీస్ అబోవ్ బ్లౌజ్ పర్చేస్ చేస్తేనే ఇది మీకు 20 రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా 2 పీసెస్ మీరు పర్చేస్ చేస్తేనే, 2 blouses 900 worth ఉండే బ్లౌజెస్ పర్చేస్ చేస్తేనే ఇది 20 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి గమనించండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్కి వాట్సాప్లో పింగ్ చేసి అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసుకుంటే ఆ ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాం. Thank you for watching friends.